Andhra Pradesh లో పేద ప్రజలకు ఉచిత వైద్యం అందించేందుకు ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిచిపోయాయి. రాష్ట్ర ప్రభుత్వానికి నెట్వర్క్ ఆసుపత్రుల మధ్య బకాయిల చెల్లింపు విషయంలో నెలకొన్న వివాదం కారణంగా ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు ఈ సంచలన నిర్ణయం తీసుకున్నాయి. ప్రభుత్వ బకాయిలు చెల్లించకపోవడంతో ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ చేసినట్టు Andhra Pradesh స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ విజయ్ కుమార్ చెప్పారు. తక్షణం ఆరు వందల డెబ్బై కోట్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్న డాక్టర్ కె విజయ్ కుమార్ తో మా ప్రతినిధి Sriramamurthy face to face.
Andhra Pradesh లో ఈ రోజు నుంచి కూడా Andhra Pradesh స్పెషాలిటీ ఏదైతే హాస్పిటల్ అసోసియేషన్ ఉందో ఆధ్వర్యంలో మొత్తం ఎన్టీఆర్ వైద్య సేవలన్నీ కూడా బంద్ అవుతున్నాయి. అంటే తమకు రావాల్సిన ఏదైతే పెండింగ్ బిల్లులు ఉన్నాయో దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు దీన్ని రిలీజ్ చేసినట్లయితేనే ఇప్పుడు మళ్ళీ వైద్య సేవలు మొదలు పెడతామన్న ఉద్దేశంతో ఒక ఆందోళన నిరసన కార్యక్రమంతో ఈ రోజు నుంచి కూడా ఈ వైద్య సేవలు బంద్ చేశారు. దీని మీద మనతో మాట్లాడడానికి Andhra Pradesh స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు మన విజయ్ కుమార్ గారు, డాక్టర్ విజయ్ కుమార్ గారు మనతో ఉన్నారు. చెప్పండి, ఎందుకు ఈ వైద్య ఎన్టీఆర్ వైద్య సేవలు నిలిపేశారు? మరి అత్యవసర సేవలు ఉంటే ఏ విధంగా ట్రీట్ చేయాల్సి వస్తుంది, పరిస్థితి ఏంటంటే?
గత పది పదిహేను రోజులుగా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, మేము జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసినప్పుడు కూడా మీ అందరినీ పిలిచి ఆ రోజు తీసుకున్న నిర్ణయాలను ప్రకటించాం. మాకు ఉన్న బాకీలు రెండు వేల ఏడు వందల కోట్లు. మళ్ళీ గత ఇరవై రోజులు కలిపితే ఇంకో మూడు వందల కోట్లు ఖచ్చితంగా కలిసి మూడు వేల కోట్లకు చేరతాయి. ఈ మూడు వేల కోట్లలో ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు మేము పూర్తిగా బిల్లులన్నీ వెరిఫై చేసేసి వీటిల్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించామని హానరబుల్ హెల్త్ మినిస్టర్ గారు మనకి మన రికార్డెడ్ గా చెప్పడం జరిగింది. సో మేము ఎంత తీవ్ర ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి అందరూ చెబుతా ఉన్నారు, మేము వెళ్ళినప్పుడల్లా మాకు చెబుతా ఉన్నారు. కాబట్టి దాన్ని అర్థం చేసుకుని మేము అడిగింది ఏంటంటే, అయ్యా ఆసుపత్రులు కూడా ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉంది, వెంటిలేటర్ల మీద ఉన్న హాస్పిటల్ ఏమాత్రం మాకు వెండర్స్ సప్లై చేయట్లేదు, బ్యాంకులు ఓడీలు ఇవ్వట్లేదు, కాబట్టి ముందు ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు రిలీజ్ చేసేసేయండి. రిలీజ్ చేసిన తర్వాత మిగతాది ఒక రోడ్ మ్యాప్ ఇవ్వండి క్లియర్గా, ఎప్పుడు ఎంత ఎలా ఇస్తారు, చేసే పనికి మిగిలిపోయిన బాకీని ఒక పద్ధతి ప్రకారం చేయమని కోరుతూ వచ్చాం. ఇటువంటి ఇబ్బంది వస్తుందని తెలిసే పది రోజులుగా పది రోజులు అలర్ట్ చేస్తా ఉన్నాం కలెక్టర్లకి, అలాగే ఎమ్మెల్యేలకి, అందరికీ కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమన్నా ఉంటే చూడండి, మేము ఇక మేము సేవలు ఇవ్వలేము ఫ్రీగా. సో ఏ విధంగా చూసినా కూడా మా ఉద్దేశం ప్రజలకి పేషెంట్లకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనేది. అయితే దీనిని మా యొక్క వీక్నెస్ గా పరిగణించకూడదు. మేము ఖచ్చితంగా ప్రజలకు ఇబ్బంది కలిగించం, కలిగించకూడదు. కానీ ఈ రోజు ఎమర్జెన్సీస్ కూడా అందుకే మానెత్తిని వేసుకుని ఎమర్జెన్సీని స్టెబిలైజ్ చేసి పేషెంట్ డబ్బులు కట్టినా కట్టకపోయినా ప్రతి హాస్పిటల్లో స్టెబిలైజేషన్ వరకు చేసి పక్కనున్న గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కో ప్రైవేట్ మెడికల్ కాలేజ్కో గవర్నమెంట్ ఆసుపత్రికో తరలించే ఏర్పాట్లు చేస్తున్నాం. ఇంతకు మించి మాకు శక్తి సామర్థ్యాలు లేవు, ఆసుపత్రులు మూసుకుపోయే పరిస్థితులు ఉన్నాయి.
అంటే ఇంతకు ముందు కూడా మీరు టెస్ట్ చేసి ఆల్రెడీ ఈ టైంలో ఆపరేషన్లు కానీ కొన్ని వైద్యం కానీ ఈ టైంలో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకు ముందే పరీక్షలు పూర్తయింటాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
వారందరికీ కూడా ప్రీ ఆథ్ అని ఒక సిస్టమ్ ఉంది మనకి ఆరోగ్యశ్రీలో, ఎన్టీఆర్ వైద్య సేవలు. ఆ ప్రీ ఆథరైజేషన్ ఇప్పుడు వరకు ఎవరికైతే తీసుకున్నామో వాళ్ళందరికీ సర్వీసులు ఇస్తూనే ఉన్నాం. ఎవరికైతే ప్రామిస్ చేసామో, ఎవరికైతే ప్రీ ఆథ్ ఆల్రెడీ పెట్టామో, ఈ రోజు నుంచి కొత్తగా గవర్నమెంట్ వారిని ఎటువంటి పర్మిషన్ అడగబోవట్లేదు. అలాగే క్యాన్సర్ లో కానీ డయాలసిస్ లో కానీ వాళ్ళకి ఇరవై సైకిల్స్ కి ఒకసారి పర్మిషన్ తీసుకుని ఉంటారు. వై అవి కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఇరవై అయిపోయి కొత్త సైకిల్ కి పర్మిషన్ లేదా కొత్త డయాలసిస్ పర్మిషన్ పెట్టబోవట్ల. సో అవన్నీ కూడా గవర్నమెంట్ వారు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాలి.
అంటే ఇప్పుడు యూనివర్సల్ ఇన్సూరెన్స్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే దాని ఎఫెక్ట్ ఏమైనా దీని మీద పడుతుందా? అసలు దానికి దీనికి ఏమైనా తేడా ఉందా? ఎట్లా ఉంటుంది మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని కనుక ఈ బకాయిలు అడుగుతున్నారు?
నో, ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఒక సిస్టమ్ మారిపోతుంది, కొత్తగా ఇంకో సిస్టమ్ వస్తుంది. ఎప్పుడైతే కొత్తగా ఒక సిస్టంలో అందరూ పని మొదలు పెట్టామో పాత బకాయిలు మురిగిపోతాయని హాస్పిటల్ అందరికీ ఖచ్చితంగా భయం ఉంది. కాబట్టి కొత్త సిస్టమ్కి వెళ్ళే లోపల మా అన్ని క్లియర్ చేసేయండి. That is the first demand. రెండవది, మీరు కొత్త సిస్టమ్కి వెళ్దాం అంటున్నారు, మేము స్వాగతిస్తున్నాం, మేము ఖచ్చితంగా మీతో కలిసి పనిచేస్తాం. కాకపోతే ఏ ప్రాతిపాదికన వెళ్తున్నాం, వాటి రేట్లు ఏంటి, ఎంతమంది పాపులేషన్కి ఇవ్వాలనుకుంటున్నాం, మనం నూటి శాతం నూటికి నూరు శాతం ఇవ్వాలనుకోవటం ఖచ్చితంగా ఆహ్వానించదగ్గ విషయం. గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నప్పుడు అందరి ప్రజలకి ఇన్సూరెన్స్ కవర్ చేయడానికి మనం ఎందుకు వద్దంటాం, ఖచ్చితంగా చేద్దాం. అయితే వంద శాతం పడకలు కూడా వారికి అప్పచెప్పాలన్నప్పుడు ఆసుపత్రులు ఏ విధంగా నిర్వహించాలి, ఆ ప్యాకేజీలు ఎలా ఉండబోతున్నాయి, వాటిల్లో ఆ ఆ చర్చల్లో భాగస్వాములు చేయమని అడుగుతున్నాం.
ఇది డాక్టర్ విజయ్ కుమార్ గారు చెప్తున్నది. ఏదైతే ప్రస్తుతం రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయో ఆ బకాయిల్లో ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలకి ఆర్థికంగా ఫైనాన్స్ లో క్లియరెన్స్ ఉందని చెప్తున్నారు. ఆ నిధులు విడుదల చేసినట్లయితే వెంటనే వైద్య సేవలు మొదలు పెడతామని చెప్పి చెప్తున్నారు. ఏదైతే తమకి ఇప్పుడు యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రవేశపెడుతున్నారో ఆ ముందే దానికి సంబంధించిన ప్యాకేజీలు ఎలా ఉంటాయి అనేది తమతో చర్చించాలని చెప్పేసి కూడా ప్రధాన డిమాండ్ ఉంది. అయితే ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ఆ చర్చల్లో తమల్ని భాగస్వామ్యం చేయలేదని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు రెండు వందల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చేస్తే ఇమీడియట్ గా ఆ దాని మంజూరుకి చర్యలు తీసుకున్నట్లయితే మా ఆ దానికి కూడా చర్చలు అని చెప్తున్నారు. ఆ చర్చలు కూడా ఇమ్మీడియట్ గా జరిగితే ఆ తమకి ఎన్టీఆర్ వైద్య సేవల్ని ఇమీడియట్ గా ప్రారంభిస్తాం. అయితే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్న ఎవరైతే పేషెంట్లు నమోదు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అత్యవసర సేవలు అయితే అందిస్తున్నాం. కొత్తగా అయితే రిజిస్ట్రేషన్లు చేసుకోవట్లేదు, ప్రభుత్వాన్ని ఆరోగ్యశ్రీ తరఫున పర్మిషన్లు అడగట్లేదని చెప్పేసి డాక్టర్ ఆశ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విజయ్ కుమార్ గారు చెప్తున్న పరిస్థితి. Over to studio.